అది కాదు, దాని పిల్లలు కాదు మరి బుర్ర.
తెలుసు.
హాయ్ చెప్పండి.
Hi friends.
లేచి ఆటలు ఆడుతున్నారు ఫ్రెండ్స్. స్కూల్కి వెళ్ళడానికి రెడీ అవ్వమంటుంటేనే బ్రష్ చేసుకుని రెడీ అవ్వండి ఈసారి. అయితే ఈరోజు మీ స్కూల్లోని ఏడన్నావు ప్రైమ్ మినిస్టర్ పార్లమెంటు గురించి స్పీచ్ చెప్తారా?
పార్లమెంట్.
ఈరోజు
నువ్వేటి నువ్వే గెటప్ వేస్తున్నావు?
Prime minister.
నువ్వే ప్రైమ్ మినిస్టర్వా చింతల్లి?
నేను
వాళ్ళకి లేవు, మాకే.
మీకేనా?
7th 8th అంతే.
ప్రాక్టీస్ అయ్యారా? ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ శ్యామ్ గారికి
చిన్నబాబు.
జిందాబాద్. అయితేనే ఈ వీడియో మనం యూట్యూబ్లో పెడదామే. సార్నే దీనికి వాట్సాప్ పెట్టమని అప్పుడు పెడదాం. నేను రాను ఇంకా అక్కడికి. రెడీ అవ్వండి అయితే. నేనైతే ఇంట్లో పనులు చేస్తాను, ఈ లోపలనే మీరు రెడీ అవ్వండి.
రెండు బకెట్లో కలిపేసాను ఒకేలా.
ఇక్కడ
చిక్కగా కలుపాను, ఇక్కడ జారిపోతుంది లేకపోతే. అందుకే చిన్న బకెట్లో కలుపుని వచ్చాను.
ఇదిగో. చాలేదు ఇక్కడ. జారుకుంటూ వచ్చేస్తుంది.
తెలుసు ఎలా కలిసేదా?
అయిపోయేలా ఉంది అదంతా.
ఓ బకెట్ నీళ్ళు సరిపోతుందమ్మా.
ఇక్కడ చాలేదు కదా.
చాలా అలా జారుకుంటుంది కదా.
అచ్చో.
బాయ్ అమ్మా, బాయ్ ఫ్రెండ్స్.
ఇక్కడ పెట్టాను ముగ్గులు, ఇంకా అక్కడ పెట్టాలా. పాప అయితే స్కూల్కి వెళ్తుంది, నేనైతే కొట్టు దగ్గరికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. అక్కడ దాకా ఇద్దరం కలిసి వెళ్తున్నాం అనమాట. నడు నడు. చిన్న చిన్న ముగ్గులు అడేసాను. అదే నడు. ఇంటికైతే వచ్చేసాను. పాపని స్కూల్లో దేబెట్టి నేనైతే కూరగాయలు ఆకుకూరలు కూడా తెచ్చాను అనమాట. ఇప్పుడు వంట చెయ్యాలి.
కూరగాయలు పప్పు తెచ్చానమాట కొడి దగ్గర నుంచి. పప్పు అయితే ఉడికింది. కూరగాయలు కట్ చేస్తాను ఈ లోపల పప్పులోకి. ఇంకోండి ఫ్రెండ్స్, ప్రతిసారి పాలకూర తోటకూర కదా కొనేది, అందుకని ఈసారికి చుక్కకూర కొన్నాను అనమాట. అయితే టమాటాలు, బంగాళదుంపలు, బెండకాయలు 5 రూపాయలు ఏమో నిమ్మకాయలు ఇచ్చుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కొయ్యాలి. బయట అయితే 2 సార్లు కడిగాను. ఎలాగో టమాటాకాయలు కడగాలి కదా అని మళ్ళీ దీంతో పాటు నీళ్ళు వేసుకొచ్చేసాను అనమాట. కట్ట 10 రూపాయలు అనమాట. 20 రూపాయలు తెచ్చుకున్నాను. చుక్కకూర పప్పులోకి బాగుంటుంది కదని. ఇందులోకి 2 టమాటాలు, పచ్చిమిర్చి, చిన్న ఉల్లిపాయ.
పప్పు అయితే మెత్తగా ఉడికింది. ఒకేసారి వంపితే మళ్ళీ ఒలిగిపోతాయని చుక్కకూర పప్పు అనమాట ఈసారికి. ఎక్కువగా పాలకూరే కొంటాను, అందుకే ఈసారి చుక్కకూర కొన్నాను అనమాట. ఇందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు. ఉడుకుతుంది. లోపల తాలింపుకి రెడీ చేసుకుంటాను. పప్పు తాలింపు పెట్టినాకే రెడీ చేశాను అనమాట. పప్పు అయితే చుక్కకూర పప్పు బాగా మెత్తగా ఉడికింది. మరీ చిక్కగా కాకుండా మరీ పలచగా కాకుండా పెట్టాను అనమాట. అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది ఎలాగని. తాలింపుకి జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు లేదు. అంతే, pappu chukka kura రెడీ. కరివేపాకు ఒక్కటే తక్కువ వచ్చింది. వంట అయితే కంప్లీట్ అయింది.
సార్ కింద కెమెరా నొక్కండి ఫోటో. వెనకరండి, ఇంకా వెనకరండి ఫాస్ట్గా, స్లోగా స్లోగా.
2:30.
వాయిస్ కట్ చేస్తారు దీంట్లో.
ఈ పిల్ల చూడు శర్వాణి.
నువ్వు నడిచే గారికి వెళ్ళి అని చెబుతున్నావు. మాకు అసలు తెస్తాం ఫోటో.
November 26th constitutional day ప్రతిజ్ఞ అందరూ చెప్పండి.
We the people of India, having solemnly resolved to constitute into a sovereign socialist, secular democratic republic and a secure to all citizens justice, social, economic and political liberty of thought, expression, belief, faith, and worship, equality of status and of opportunity, and to promote among them all fraternity, assuring to dignity of the individual and the unity and integrity of nation. In our Constituent Assembly, this 26th day of November 1949, do hereby adopt, enact and give to yourselves this Constitution.
అందరికీ నమస్కారం. నమస్కారం. అందరూ కూర్చోండి. ధన్యవాదాలు. Silence, silence. సభ ఎప్పుడో ప్రారంభమవుతుంది. ఈ రోజు సభా కార్యక్రమం జాతీయ డిజిటల్ విద్య మరియు ఏఐ అభివృద్ధి బిల్లు 2025 ప్రవేశపెట్టడం మరియు చర్చ. ముందుగా ప్రశ్నోత్తరాల కార్యక్రమం ప్రారంభిస్తాము. ఎంపీ దీక్షిత గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అధ్యక్ష, గౌరవనీయ మంత్రివర్యులు గారు, గ్రామీణ పాఠశాలల్లో డిజిటల్ విద్యను మెరుగుపరచడానికి ప్రభుత్వం ఏ చర్యలు తీసుకుంటుంది?
ఎడ్యుకేషన్ మినిస్టర్ సమాధానం చెప్పవలసిందిగా కోరుచున్నాం.
అధ్యక్ష, ప్రభుత్వం దశల వారీగా అన్ని గ్రామీణ పాఠశాలలకు high speed internet, digital class rooms మరియు ఏఐ ఆధారిత లెర్నింగ్ టూల్స్ అందిస్తుంది.
ఉదయ గారు మాట్లాడవలసిందిగా కోరుచు.
విద్యార్థులు ఏఐ సురక్షితంగా ఉపయోగించేందుకు ప్రభుత్వం ఏ చర్యలు తీసుకుంటుందో చెప్పండి అధ్యక్ష.
IT minister జలగనిక గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అధ్యక్ష, ఏఐ భద్రతా మార్గదర్శకాలు ఉపాధ్యాయులకు ప్రత్యేకమైన శిక్షణ మరియు వారి వయసుకు అనుగుణమైన ఏఐ టూల్స్ను అందించడానికి మేము ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటున్నాం అధ్యక్ష.
Over. We now move to legislative business. Education Minister మహా గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
గౌరవనీయ స్పీకర్ గారు, జాతీయ డిజిటల్ విద్య మరియు ఏఐ అభివృద్ధి బిల్లు 2025ను సభలో ప్రవేశపెడుతున్నాను. ఈ బిల్లు లక్ష్యం విద్యను ఆధునీకరించడం, ఏఐ ఆధారిత బోధనను ప్రోత్సహించడం, ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వడం మరియు డిజిటల్ దూరాన్ని తగ్గించడం.
Bill is now open for discussion. P Venkataramana గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అధ్యక్ష, ఈ బిల్లు టెక్నాలజీ ద్వారా అందరి విద్యార్థులకు సమానమైన అవకాశాలను ఇస్తుంది.
రూలింగ్ ఎంపీ రాహేల్ గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అధ్యక్ష, ఏఐ ఉపాధ్యాయుల పరివారం తగ్గించి ప్రతి విద్యార్థికి ప్రత్యేక పద్ధతిలో బోధించడానికి సహాయపడుతుంది అధ్యక్ష.
అపోజిషన్ మౌనిక గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అధ్యక్ష, డిజిటల్ విద్యకు మేము మద్దతు ఇస్తున్నాము అధ్యక్ష. కానీ విద్యార్థుల డేటా భద్రత, శిక్షణ, నాణ్యత మరియు గ్రామీణ పాఠశాల సదుపాయాలపై మాకు కొన్ని సందేహాలు ఉన్నాయి అధ్యక్ష.
అపోజిషన్ ఎంపీ లలిత గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అధ్యక్ష, ఏఐ ఉపాధ్యాయులను భర్తీ చేయకూడదు. వారికి సహాయపడే పరికరం కావాలి అధ్యక్ష.
IT minister జలగనిక గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అధ్యక్ష, ప్రతిపక్షం వారు చెప్పిన విషయాలు సరైనవే, కాదనడం లేదు. కానీ ఈ బిల్లులో కఠినమైన డేటా రక్షణ నిబంధనలు తప్పనిసరివి మరియు ఉపాధ్యాయ శిక్షణలు కూడా ఉన్నాయి అధ్యక్ష.
ఎడ్యుకేషన్ మినిస్టర్ మహా గారు సమాధానం చెప్పవలసిందిగా కోరుచున్నాం.
అధ్యక్ష, ఏఐ ఉపాధ్యాయులను భర్తీ చేయదు, విద్యను మెరుగుపరచడానికే ఉపయోగిస్తాం అని ఈ సభకు హామీ ఇస్తున్నాం.
ప్రైమ్ మినిస్టర్ శ్యామ్ గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అధ్యక్ష, ఈ బిల్లు మన దేశ భవిష్యత్తును సూచిస్తుంది. ప్రపంచ స్థాయిలో పోటీ పడాలంటే డిజిటల్ నైపుణ్యాలు, ఏఐ పరిజ్ఞానం విద్యార్థులకు అవసరం అధ్యక్ష. కాబట్టి తరువాతి తరం కోసం ఈ బిల్లును సభ ఆమోదించాలని కోరుతున్నాను అధ్యక్ష.
ఈ విషయం మీద ఎవరికన్నా నష్టాలు ఉన్నాయా?
ఎక్కువసేపు స్క్రీన్ ముందు ఉండటం, మొబైల్, ల్యాప్టాప్ వంటి ఎక్కువ ఉపయోగించడం వల్ల కళ్ళ నొప్పి, తలనొప్పి, నిద్ర సమస్యలు వస్తాయి. ముఖాముఖి సంబంధాలు లేకపోవటం వల్ల టీచర్ సహ విద్యార్థులు నేరుగా మాట్లాడే అవకాశం తగ్గిపోయి సామాజిక నైపుణ్యాలు తగ్గుతాయి. దృష్టి తప్పించే అంశాలు ఎక్కువ.
నోటిఫికేషన్లు, గేమింగ్ యాప్, సోషల్ మీడియా వల్ల చదువుపై దృష్టి తగ్గుతుంది.
ఎవరికన్నా ఇంకా నష్టాలు ఉన్నాయా?
అధ్యక్ష, సాంకేతిక సమస్యలు, నెట్వర్క్ సమస్యలు, డివైస్ సమస్యలు, కరెంట్ సమస్యలు తరచుగా చదువును అడ్డుకుంటాయి అధ్యక్ష. ఇంటర్నెట్ సౌకర్య లోపం. ప్రతి విద్యార్థికి స్మార్ట్ ఫోన్, ల్యాప్టాప్ లేదా మంచి ఇంటర్నెట్ అధ్యక్ష. ప్రాక్టికల్ లెర్నింగ్ లోపం. ల్యాబ్ కార్యక్రమాలు, ప్రాక్టికల్ స్కిల్స్ ఆన్లైన్లో సరిగ్గా నేర్చుకోలేరు అధ్యక్ష.
అధ్యక్ష, మానసిక ఒత్తిడి, ఒంటరితనం, స్ట్రెస్, ఆందోళన వంటి సమస్యలు పెరుగుతాయి అధ్యక్ష.
అధ్యక్ష, ఫిజికల్ ఎక్సర్సైజ్ తగ్గడం వల్ల, గంటల కొద్దీ గంటల కొద్దీ కూర్చోవడం వల్ల బరువు పెరిగి నడుము నొప్పి వస్తాయి అధ్యక్ష.
అధ్యక్ష, చదువు నాణ్యత తగ్గడం, ఇంటరాక్షన్ తక్కువగా ఉండడం వల్ల చదువుపై పట్టు తగ్గుతుంది. సైబర్ భద్రత సమస్యలు, సైబర్ బులీయింగ్, డేటా దొంగతనం, హానికరమైన కంటెంట్కు గురయ్యే ప్రమాదం ఉంటుంది అధ్యక్ష.
బిల్లుకు అనుకూలంగా ఉన్న సభ్యులు అవును అని చెప్పండి. ఈ బిల్లుకు వ్యతిరేకంగా ఉన్న సభ్యులు కాదు అని చెప్పండి. అవును ఓట్లు ఎక్కువగా ఉన్నాయి. బిల్లు ఆమోదించబడింది. సభ ముగిసింది.